కండువా కప్పుకుంటేనే కరెంటు కనెక్షన్, కమిషన్లు ఇస్తేనే బోర్లకు అనుమతి, బ్లాక్మెయిల్ చేస్తున్న congress లీడర్లు, పోడు రైతుల నుంచి మూడు లక్షల వసూలు, సొంత పార్టీ నాయకుల ఆగడాలపై congress మాజీ సర్పంచ్ ఆవేదన, వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతున్న పోస్టు. మొత్తం మీద congress కండువా కప్పుకుంటేనే ఏజెన్సీ భూములకు కరెంట్ ఇస్తామని, కమిషన్లు ఇస్తేనే బోర్ కనెక్షన్ ను అనుమతిస్తామని ఆ పార్టీ చోటామోటా లీడర్లు బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా వారు ఇప్పటికీ రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వరకు వసూలు చేసినట్టు తెలిసింది. ఆ లీడర్లు సొంత పార్టీ నేతలను కూడా వదలడం లేదు. ఇందుకు సంబంధించిన ఓ పోస్ట్ వాట్సాప్ గ్రూపులో వైరల్ గా మారింది. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి మండలంలోని ఆసరవెల్లిలో congress పార్టీ మాజీ ఉప సర్పంచ్ గుండెబోయిన సాంబయ్య తెలిపిన వివరాల ప్రకారం ఇట్లున్నది. కండువా కప్పుకుంటేనే కరెంటు కనెక్షన్ ఇస్తారట, కమిషన్ చెల్లిస్తేనే నీళ్ల కనెక్షన్ ఇస్తారట. ఇది congress విధానం, వైఖరి. పోయిన తాపలు కూడా ఇట్లాంటి పొరపాట్లు జరిగినాయి, ఇట్లాంటి తప్పులు జరిగినాయి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. సామాన్య కార్యకర్తలను ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనబడ్డాయి, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కనబడ్డాయి. ఇక మరి ఇప్పుడు కూడా అదే అయితా ఉన్నది. మొత్తం మీద బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. congress కండువా కప్పుకోర్రి, లేకపోతే ఏ పనులు కావు. ఏమో అంటారు కదా, ఆ ఫోన్ కొట్టు గిఫ్ట్ పట్టు అనే కాడికి వచ్చింది కథ. congress కండువా వేసుకో, పనులు చేపించుకో, లేకపోతే పనులు కావు. కరెంటు రావాలంటే congress కండువా కప్పుకో, నీళ్ళ కనెక్షన్ రావాలంటే congress కండువా కప్పుకో. ఇక మొత్తం మీద సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క పోస్ట్ అయితే వైరల్ అవుతా ఉన్నది. ఇట్లుంటాయి బ్లాక్మెయిల్ రాజకీయాలు. మొత్తం బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఎటు పోతే కొట్టుడు, ప్రశ్నించే గొంతుకల మీద దాడి చేసుడు, కేసులు పెట్టుడు, గీ కథ తప్ప ఏమన్నా కనబడుతుందా ఈ ప్రజాపాలనలా? ఏమీ లేదు, శూన్యం.